సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుడు నివాసం ఉండే పరమ పవిత్రమైన మహాశైవక్షేత్రమైన శ్రీశైల క్షేత్ర దర్శనానికి వెళ్ళినప్పుడు ఆదిదేవుడైన శ్రీ మల్లికార్జున స్వామి వారి దర్శనార్థం గుడి లోపల క్యూలో వెళుతున్నప్పుడు మనకి దక్షిణం వైపు సాలమండపాలు కనిపిస్తాయి కదండి. ఆ సాలమండపాల మధ్యలో నుంచి స్వామివారి కళ్యాణ మండపానికి వెళ్ళడానికి మెట్లు కూడా ఉంటాయి ఒక 40 వరకు. ఆ మెట్ల దగ్గర నుంచి పడమర వైపు కరెక్ట్గా 5 సాలమండపాలు ఉన్నాయండి. ఈ 5 మండపాలలో వరుసగా
అర్ధనారీశ్వర స్వామి, నందికేశ్వర స్వామి, బిల్వేశ్వర స్వామి, విష్ణుగుండం, యజమానిలింగం ఉన్నారండి.
అయితే మనం ఇప్పుడు ఈ సాలమండపాల లాస్ట్లో ఆ పడమర వైపు ఫస్ట్ నుంచి వద్దామండి. ఇవన్నీ కూడా అత్యంత పురాతనమైన శివలింగాలండి. ఎప్పుడు ఎవరు ఇలా ప్రతిష్ఠింపజేశారో కూడా ఆధారాలు శాసనాలు ఏమీ లేవండి. నాకు తెలిసినంతలో స్వామివారి దర్శనార్థం కోసం వచ్చిన దేవతామూర్తులే ఈ శివలింగాలన్నింటినీ ప్రతిష్ఠింపజేసి ఉంటారని అనిపిస్తుందండి. ఎందుకంటే అక్కడికి ఆ శివలింగం దగ్గరికి వెళ్ళగానే ఒక రకమైనటువంటి భక్తి పార్వశ్యంతో కూడిన తన్మయత్వానికి లోనై ఓం నమ శివాయ, హరహర మహాదేవ్, శంభో శంకర అనకుండా యువతలకు రాలేమండి. ఇక ప్రక్కనే ఉన్న రెండో మండపానికి వస్తే అక్కడ సరస్వతి గుండం అని బోర్డు పెట్టారు దేవస్థానం వారు. కాదండి, ఈ గుండం పేరు విష్ణు గుండం అండి. స్థానికులైతే దీనిని తాళాల బావి అని పిలుస్తూ ఉంటారు. దీని గురించి కూడా 2-3 సందర్భాల్లో నేను ప్రస్తావించాను. ఈ గుండంలో నీరు ఎప్పుడు 5-6 అడుగులు ఉంటుందండి. ఎంత తోడినా మళ్ళా అంతే లోతు నీరు వస్తానే ఉంటుంది. వర్షాకాలంలో పెరగటము, ఎండాకాలంలో తగ్గటము అట్టున్నదండి. ఎప్పుడూ ఒకే లెవెల్లో నీరు ఉండటం ఇక్కడ ప్రత్యేకత. ఇప్పుడైతే అవకాశాలు లేవు, కానీ ఒకప్పుడు ఈ గుండంలో నీటిని బిందెతో వెలుపలికి తీసుకొచ్చి స్నానం ఆచరించేవాళ్ళండి. ఈ నీటితో స్నానం ఆచరించిన, తీర్థంగా తీసుకున్న, ఒంటిపై చల్లుకున్న అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. ఇప్పుడైతే అసలు అటువైపు వెళ్ళటానికే వీలు లేకుండా స్వామివారి గుడి వెనుక వైపు నుంచి అమ్మవారి గుడికి వెళ్లే దారిలో అడ్డంగా మెష్ కట్టారండి. అలా ఎందుకు అనేది కారణం నాకు కూడా తెలియదండి. ఇక మూడవ మండపమైన బిల్వేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నాము. బిల్వేశ్వర స్వామి అంటే బిల్వపత్రాలతో పూజించే శివుడు అని అర్థం వస్తుంది. ఈ బిల్వేశ్వర స్వామి దగ్గరికి వెళ్లే భక్తులు కొబ్బరికాయలు, హారతులు అట్లాంటివి తీసుకెళ్ళరండి. ఒక్క బిల్వపత్రం తీసుకెళ్లి అక్కడ పెట్టి నమస్కరించుకుంటే స్వామివారు ఎంతో సంతోషపడి మన కోరికలు నెరవేరుస్తాడనేది భక్తుల ప్రగాఢ నమ్మకం. అత్యంత పురాతన బిల్వేశ్వర స్వామి చుట్టూ ఇంకా నలుగురు ఉన్నారండి. జాగ్రత్తగా చూడండి. ఈయన గురించి ఇంకో వీడియో పెట్టుకుందాము. విష్ణుగుండం దగ్గర కానీ ఇక్కడ కానీ ఎదురుగా నందీశ్వరం చూడండి, బహు చక్కగాను కాస్త ప్రత్యేకంగా కనిపిస్తారు చూడండి. వీళ్ళ గురించి కూడా ఇంకొక షార్ట్ వీడియో పెడతాను. ఇక నాలుగో మండపం దగ్గరికి వస్తే ఇక్కడ వాహనాల 5 నందీశ్వరులు ఉన్నారండి. అంటే నందికేశ్వర స్వామి లేక పంచనందీశ్వరుడు అని కూడా పిలుస్తారు. నందికేశ్వరుడు అన్న పంచనందీశ్వరుడు అన్న 5 నందులు అనే అర్థం అండి. ఇది శివుడి వాహనమైన నందీశ్వరుని 5 రూపాలను లేదా 5 పేర్లను సూచిస్తుంది. ఈ 5 నందుల పేర్లు ధర్మనంది, విష్ణునంది, అధికార నంది, సామాన్య నంది, మహానంది. ధర్మనంది అనేది ధర్మాన్ని సూచిస్తుంది. ఈ విష్ణునంది అనేది విష్ణువుకు సంబంధించిన నంది. మూడోదైన అధికార నంది అధికారిక లేదా పాలనా సంబంధిత నంది అండి. సామాన్య నంది నాలుగవది సాధారణ లేదా లేక సామాన్యమైన నంది అండి.
ఐదవ నంది మహానంది. ఇది చాలా ముఖ్యమైన నంది. ఇక ఐదవ మండపంలోకి వెళ్తే స్వామివారి అర్ధనారీశ్వర రూపం అండి. ఇది కళ్యాణ మండపానికి వెళ్ళే మెట్ల పక్కనే ఉంటుంది. ఇందాకే చెప్పాను కదా. నేను అక్కడికి వెళ్ళేసరికి స్వామివారిని దర్శించుకుంటా గుడి లోపలే భక్తులు ఉన్నారండి. వాళ్ళు వచ్చే వరకు నేను కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. వాళ్ళు వచ్చే వరకు వాహనమైన సింహాన్ని చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అర్ధనారీశ్వర రూపాన్ని అమ్మవారిగానే భావించి ఇక్కడ సింహవాహనాన్ని ప్రతిష్ఠింపజేశారు. ఇక్కడ బోర్డు కూడా పెట్టారండి, అర్ధనారీశ్వర కాదు అర్ధనారీశ్వరి అమ్మవారు. ఈ లోపైతే గుడి లోపల ఉన్న వాళ్ళందరూ వెలుపలికి వచ్చారు. ఇక అర్ధనారీశ్వరి అమ్మవారి దర్శనాన్ని చూడండి, ఎంత అద్భుతంగా బహు చక్కగా ఉన్నారు. ఈ అర్ధనారీశ్వరి తల్లి పద్మాసనధారి అయి చతుర్భుజాలతో త్రిశూలధారి అయి అత్యంత భీకర రూపంలో దర్శనమిస్తున్న ఆ తల్లి ఇంకొక వైపున భక్తులకు నేనున్నాను అంటూ అభయహస్తాన్ని చూపిస్తుంది ఆ అమ్మ. ఇక్కడ శివలింగాలన్నీ చిన్నగా ఉండడానికి కారణం ఈ దేవాలయము 4 తరాల నాటి.
ఈ
4 తరాల నుంచి కూడా అభిషేకించడం వలన ఈ శివలింగాలు చిన్నగా అయినాయండి. ఈ పూర్తిగా కరిగేసరికి కలియుగం అంతమైపోతుందని భక్తులందరూ చెప్పుకుంటూ ఉంటారండి. ఓం నమ శివాయ. మీ OmKalki.